మానవుడి మీద ఏలుబడి చేస్తున్న జీవి ఏదైనా ఉందా? ఏ జీవి లేదు. దాదాపు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయట ఈ ప్రకృతిలో, శాస్త్రవేత్తలు చెప్తున్నారు, ఈ చిన్న నలుసైన భూగోళం మీద. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ జీవరాశి అయినా పాతరాతి యుగం నుండి నేటి వరకు ఎప్పుడైనా మన మీద ఏలుబడి చేసిందా? వాటన్నిటినీ ఎవరు పరిపాలిస్తున్నారు? మనమే. ఎందుకంటే వాటికి లేని జ్ఞానాన్ని దేవుడు మనకి ఇచ్చాడు, వాటికి అందని జ్ఞానాన్ని దేవుడు మన సొంతం చేశాడు. వాటికి లేని శక్తి మన దగ్గర ఉంది. మీరు అనుకోవచ్చు బలంలో మనం తక్కువే కదా వాటికంటే. ఎస్, ఏనుగు కంటే మన బలం తక్కువే, జిరాఫీ కంటే మనం పుట్టోళమే, సింహం కంటే తోడేలు కంటే మన శక్తి ఎందుకు పనికిరానిదే. నీటిలోకి వెళ్తే ఒక మొసలి ముందు మనం ఎందుకు పనికిరాని వాళ్ళమే, ఒక ఖడ్గమృగం ముందు మనం ఎందుకు పనికిరాం. సో ఇలా ఆలోచిస్తే చాలా జీవులు ఉన్నాయి మనకంటే పవర్ఫుల్. అంతెందుకు గట్టిగా మాట్లాడితే పది తేనెటీగలు వస్తే మనం ఎందుకు పనికిరాం. మన ఒక ఆయన విదేశాల్లో ఒక ఆయన గుర్రం మీద సవారీ చేస్తున్నాడు, ఒక హీరోయిన్ భర్త. సాధారణంగా నోరు తెరుస్తాం కదా, అందరూ నోరు ఇలా పెట్టుకుని ఉండరు. అలా ఓపెన్ చేసి ఉన్న టైంలో తేనెటీగ లోపల దూరేసింది. తేనెటీగ లోపల దూరేసి ఇక్కడ కుట్టిందట. అది వెంటనే వాచింది, ఊపిరి ఆడక చచ్చిపోయాడు. సో చూడండి, అంటే ఒక తేనెటీగ కూడా మనిషిని చంపగలదా? ఒక్కటైనా చంపగలదు. యాక్చువల్లీ మా చిన్నతనంలో తేనె పుట్టను కదపొద్దు అనేవారు. ఎందుకు? ఒకవేళ తేనె పుట్టను కానీ కదిపామనుకోండి, రాయితో కొట్టామనుకోండి, పిల్లలం కదా, ఒక వెయ్యి తేనెటీగలు కానీ వచ్చి ఒక మనిషిని పట్టుకుని అనుకోండి, స్పాట్లో చస్తాడు. అలాంటిది ఒక తేనెటీగ ఈ లోపలికి వెళ్ళిపోయి కొట్టడం వల్ల, అది స్వెల్ వచ్చేయడం వల్ల, స్వెల్లింగ్ వచ్చేయడం వల్ల ఊపిరాడక మరణించాడు ఒక వ్యక్తి, ఆరోగ్యంగా ఉన్నటువంటి యవనస్తుడైన ఒక వ్యక్తి. అంటే దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే మనకంటే శక్తివంతమైన జీవులు ప్రపంచంలో చాలా ఉన్నాయి. సో మనకంటే గొప్పవి శక్తివంతమైనవి ప్రకృతిలో ఉన్నప్పటికీ అది ఆ శక్తిని ఆధారం చేసుకుని మనం లేలేకపోతుంది. ఎందుకో తెలుసా? దేవుడు వాటికి ఆ అవకాశాన్ని ఇవ్వలేదు కనుక. ఈ ఒక్కటి అర్థమైతే చాలు, దేవుని గొప్పతనం ఏంటో మానవుడిగా మనకు అర్థమవుతుంది.